హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు టమాటో మెంతికూర పచ్చడి చూపిస్తున్నానండి. మెంతికూరతో ఎప్పుడు పప్పే కాకుండా ఇలాగ ఒకసారి పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మరిన్ని కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. సో నేను ఈ పచ్చడి కోసం ముందుగా పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కారంకు సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకున్నానండి. వీటిని సిమ్లో పెట్టి ఇవి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని 1 స్పూన్ తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి మనము తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే తెల్ల నువ్వులు తొందరగా మగ్గిపోతాయి కదండి. సో ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ ఇదే పాన్లో కొంచెం ఆయిల్ వేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూర తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను. మెంతికూర చిన్నది కాకుండా పెద్ద మెంతికూర తీసుకుంటే పచ్చడికి చాలా బాగుంటుందండి. మెంతికూర యాడ్ చేసిన తర్వాత ఉప్పు పసుపు కూడా యాడ్ చేసి మెంతికూరలో ఉన్నటువంటి వాటర్ అంతా కంప్లీట్గా వెళ్ళిపోయి ఇలాగ డ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. మెంతికూర ఖచ్చితంగా పచ్చివాసన పోయి ఇలాగ డ్రైగా అయితేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి, లేకపోతే చేదొస్తుంది. నెక్స్ట్ ఒక పాన్లో కొంచెం ఆయిల్ వేసి టమాటాలు అలాగే కొంచెం చింతపండు యాడ్ చేసుకుని వీటిని బాగా మగ్గించుకోవాలండి. లిడ్ క్లోజ్ చేసి చూడండి, ఈ విధంగా టమాటో చింతపండు మగ్గిపోయిన తర్వాత ఇందులోనే కొంచెం తెల్లగడ్డలు యాడ్ చేసుకోవాలి. తెల్లగడ్డలు యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసి మరో 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. చూడండి, 2 నిమిషాల తర్వాత తెల్లగడ్డలు టమాటో బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఆల్రెడీ మనం మసాలా దినుసులు బరకగా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మెంతికూర అలాగే టమాటాలు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకుంటేనే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పేస్ట్ లాగా చేసుకోవద్దు. దీనికి ఇప్పుడు మనము పోపు ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అలాగే పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు వేసి పోపు బాగా మగ్గించుకోవాలండి. చూడండి, పోపు రంగు మారిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి చట్నీని ఇందులో యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ ఈ విధంగా వేయించుకోవాలండి. 2 మినిట్స్ ఇలాగే వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే అండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర టమాటా పచ్చడి రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి చాలా యమ్మీగా ఉంటుంది. ఓకే అండి, మరి నా రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.